ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ వచ్చింది అంటే ప్రెగ్నెన్సీ తర్వాత అది కంటిన్యూ అవుతుందా లేకపోతే అది మనకి పోతుందా అనేది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. నాకు ప్రెగ్నెన్సీలో వచ్చిన థైరాయిడ్ అనేది తర్వాత ప్రెగ్నెన్సీ తర్వాత కంటిన్యూ అవుతుందా లేకపోతే నాకు అక్కడితోనే అది స్టాప్ అయిపోయిందా అనేది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేస్తాను. ఇలా షేర్ చేయడం వల్ల మీలో చాలామందికి యూజ్ అవుతాయి, ఎస్పెషల్లీ అమ్మాయిలకి. సో మీరు వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూసేసేయండి. So let's get into the video.
Hi అండి, ఎలా ఉన్నారు అందరు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో వచ్చే థైరాయిడ్ గురించి, ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ వచ్చింది అంటే ఆఫ్టర్ డెలివరీ కానీ అబోషన్ తర్వాత కానీ థైరాయిడ్ అనేది పోతుందా లేకపోతే అది లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంటుందా అనేది ఈరోజు ఈ వీడియోలో ఇన్ డీటెయిల్గా నేను మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ థైరాయిడ్ గురించి మనం మాట్లాడుకుంటే థైరాయిడ్ అనేది మెడ భాగంలో ఉండే బటర్ఫ్లై షేప్లో ఉండే గ్లాండ్ అండి. ఇది దీన్ని ఎండోక్రైన్ అని కూడా అంటారు. ఇది హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది, టీ త్రీ టీ ఫోర్ అనమాట. టీ త్రీ అంటే ట్రై ఐడోథైరోనిన్, టీ ఫోర్ అంటే థైరాక్సిన్ అండి. దీంతో పాటు టీఎస్హెచ్ కూడా చాలా ఇంపార్టెంట్. డాక్టర్స్ మనకి రిపోర్ట్లో చూసేది ఫస్ట్ వాల్యూ టీఎస్హెచ్ అనమాట. టీఎస్హెచ్ అంటే thyroid stimulating hormone. T S H pituitary gland ద్వారా ఉత్పత్తి అవుతుంది. థైరాయిడ్ గ్రంథి ద్వారా థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తిని నియంత్రించడంలో ఈ టీఎస్హెచ్ అనేది మెయిన్ పాత్రని పోషిస్తుంది అనమాట. సో ఈ టీఎస్హెచ్ వాల్యూస్ ఎలా ఉండాలి, రేంజెస్ అయితే మనకు ఉంటాయండి. సో ఈ హార్మోన్స్ చేంజెస్ ఉండడం వల్ల మనకి ఈ రెండు రకాల థైరాయిడ్స్ అయితే ఉంటాయి. ఒకటి హైపోథైరాయిడిజము, రెండు హైపర్ థైరాయిడిజం అండి. సో హైపర్ థైరాయిడిజం అంటే ఎక్సెస్గా థైరాయిడ్ హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేయడాన్ని హైపోథైరాయిడిజం అంటారు. హైపోథైరాయిడిజం అంటే కావాల్సినంత హార్మోన్స్ని సరిగా ప్రొడ్యూస్ చేయలేకపోవడాన్ని హైపోథైరాయిడిజం అంటారు. సో ఇది ఇవన్నీ కూడా మనకి depending on the T H S values అండి. అండ్ ప్రెగ్నెన్సీలో మనకి థైరాయిడ్ అసలు ఎందుకు ఇంపార్టెంట్ అనేది కంపల్సరీగా తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైతే డాక్టర్ని విజిట్ చేస్తారో ఫస్ట్ ఫస్ట్ టెస్ట్ చేసుకున్న తర్వాత డాక్టర్స్ ఫస్ట్ చేయించమనే టెస్ట్ థైరాయిడ్ టెస్ట్ అండి. అసలు ఈ థైరాయిడ్ టెస్ట్ ద్వారా మనకి కొన్ని అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ నేను మీతో షేర్ చేస్తాను. కంపల్సరీగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా నాకు జరిగిన కేసులో అయితే నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ముందు థైరాయిడ్ లేదండి. నాకు తర్వాత థైరాయిడ్ అనేది అటాక్ అయింది ప్రెగ్నెన్సీలో ఫస్ట్ ట్రైమిస్టర్లో. నాకు ఫస్ట్ ఫస్ట్ చేయించిన టెస్టే థైరాయిడ్ టెస్ట్ అనమాట. నాకు చేయించినప్పుడు చూడండి వాల్యూస్ నేను మీతో షేర్ చేస్తాను. అసలు ఆ రేంజెస్ కూడా మనకి తెలిసి తెలియాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ ఇక్కడ మనకి టీ త్రీ T four and T S H అనమాట. ఇవి అయితే మనకి ఈ వాల్యూస్ అయితే ఉంటాయి. నార్మల్ రేంజ్ ఎలా ఉండాలి అనేది మనకు వచ్చిన వాల్యూస్. ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీలో మనకి ప్రెగ్నెన్సీ అనేది త్రీ త్రీ ట్రైమిస్టర్స్గా డివైడ్ చేస్తారు కాబట్టి first trimester, second trimester, third trimester. First ట్రైమిస్టర్లో మనకి వాల్యూస్ ఎంత ఉండాలి అనేది ఇక్కడ మనకైతే చూపిస్తారు. నాకు ఇక్కడ చూడండి, ఫస్ట్ ట్రైమిస్టర్లో ఉండాల్సింది zero point one to two point five వరకే వాల్యూ ఉండాలి. బట్ నాకైతే four point one four seven అయితే వచ్చిందనమాట. మీకు అర్థమవుతుంది కదా, దీన్ని బట్టి నాకు థైరాయిడ్ వచ్చింది అని డాక్టర్ డిసైడ్ చేసి నాకు ట్యాబ్లెట్ అయితే రాసిచ్చారండి. నాకు ఏమైందంటే అబార్షన్ అయితే అయింది. ఎందుకంటే నేను టూ మంత్స్ వరకు కూడా చూపించుకోలేదు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉంది కాబట్టి థైరాయిడ్ అటాక్ అయిన సంగతి నాకు తెలియలేదు కాబట్టి. సో మెయిన్ ఏంటంటే థైరాయిడ్ వల్ల డిసడ్వాంటేజ్ అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. నాకు అబార్షన్ అయిన తర్వాత నేను అంటే ఇది చేపించిన టెస్ట్ నేను ఒక సిక్స్ మంత్స్కి మళ్ళీ చేపించుకున్నానండి. ఎందుకంటే తర్వాత నేను మెడిసిన్స్ ఏం వాడలేదు, వాడకుండానే మళ్ళీ ఒకసారి టెస్ట్ అయితే చేయించుకున్నాను. చేయించుకున్నప్పుడు చూడండి నాకు వాల్యూస్ ఎలా వచ్చినాయో. ఇది థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ మెయిన్ ఇదే కాబట్టి. అండ్ నార్మల్ పర్సన్స్కి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్లో వాళ్ళు ఉండాల్సిన వాల్యూ అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ జీరో వరకు ఉండొచ్చు. నాకైతే చూడండి ఫైవ్ పాయింట్ లోపే ఉందన్నమాట, ఫోర్ పాయింట్ వన్ ఫైవ్. నాకు థైరాయిడ్లో థైరాయిడ్ వచ్చింది ప్రెగ్నెన్సీలో, బట్ ఆఫ్టర్ that నాకు పోయింది అనమాట. కొంతమంది కేసెస్లో ఏంటి అంటే ప్రెగ్నెన్సీలో కంటిన్యూ అయింది, అది కంటిన్యూ అవుతుంది, కొంతమందికి పోతుంది అనమాట. సో ఇది బట్ థైరాయిడ్ టెస్ట్ ఎందుకు ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీలో అని మనము ఆలోచన చేస్తే, ఇది ఫీటస్ యొక్క బ్రెయిన్ అండ్ నర్వ్ సిస్టమ్ని డెవలప్ అవ్వడానికి ఈ హార్మోన్ చాలా యూజ్ అవుతుంది. అందుకోసమే ప్రెగ్నెన్సీ టెస్ట్లో మనకి కంపల్సరీగా ఫస్ట్ చేసే టెస్ట్ థైరాయిడ్ టెస్ట్. అండ్ ఇంకా మదర్ నుంచే బేబీకి హార్మోన్స్ అనేది ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది కాబట్టి అవి కరెక్ట్గా లేకపోయినా కూడా ప్రాబ్లం అవుతుంది. బేబీ తనంతట తానే హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేసుకునేంత వరకు మదర్ సపోర్ట్ అయితే కావాలి కాబట్టి మదర్ హెల్త్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఈ థైరాయిడ్ మనకి హార్మోన్స్ లెవెల్స్ అనేది బాగా ఉంటేనే మన హెల్త్ బాగుంటుంది, బేబీ హెల్త్ కూడా బాగుంటుంది. అట్ the same time ఇంకా హైపోథైరాయిడ్ ఒకవేళ థైరాయిడ్ వచ్చింది అంటే మనకి ప్రెగ్నెన్సీలో బీపీ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. బేబీ వెయిట్ అనేది చాలా తక్కువతో పుట్టడం జరుగుతుంది. కొన్నిసార్లు బిడ్డ చనిపోవడం కూడా జరుగుతుంది, పీ ప్రీ బర్త్ కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇవన్నిటిని అవాయిడ్ చేయడం కోసమే డాక్టర్స్ ప్రెగ్నెంట్ ఉమెన్కి ఫస్ట్ ఫస్ట్ టెస్ట్ చేసి టీఎస్హెచ్ వాల్యూ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి, ఒకవేళ ఎక్కువ ఉంటే ట్యాబ్లెట్స్ రాస్తారు. లేదు కరెక్ట్గానే ఉంది అంటే మళ్ళీ ఒకసారి మనకి ట్రైమిస్టర్స్ వైజ్గా టెస్ట్ చేసి దాన్ని బట్టి డిసైడ్ చేస్తూ ఉంటారు. సో మీరు మీ బేబీ హెల్త్ బాగుండాలి అంటే కంపల్సరీగా టీ మనకి థైరాయిడ్ టెస్ట్ అయితే చేయించుకోవాలి. నా కేసులో కూడా అంతే జరిగింది. నేను టూ మంత్స్ తర్వాత చేయించుకోవడం వల్ల నాకు అబోషన్ అయితే అయిపోయింది. కానీ మీరు అలా చేయకుండా ఒకవేళ వచ్చినా కూడా మనకి పోయే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది కంటిన్యూ చేశారు థైరాయిడ్ అనేది, వాళ్ళకి ట్యాబ్లెట్స్ లైఫ్ లాంగ్ కూడా వాడాల్సిన వస్తుంది. కాబట్టి మీరు ఒకవేళ అలా కాకుండా ఉండాలి అంటే, నాది ఒక ఎగ్జాంపుల్గా ఉంది కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను. నచ్చింది అనుకుంటే please like, share and subscribe my channel. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఏదైనా క్వైరీస్ ఉంటే కంపల్సరీగా నేను మీకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేస్తాను. Thank you for watching.